జై సద్గురు మహారాజ్ కీ జై. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైనటువంటి శ్రీ సమరసానంద సద్గురుల వారికి ద్వాదశి నమస్కారములు. జగద్గురు ఆదిశంకరాచార్యులు అయినటువంటి వారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఈరోజు యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది శ్లోకములకు అర్థం చెప్పుకుందాము. యాభై ఏడు శ్లోకం. నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయాం వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో. యజ్జన్మాంతర పుణ్యపాక ఫలతస్త్వం సర్వ సర్వాంతరః స్థిష్టస్వేవ హితేనైవ పశుపతే తే రక్షణీయోస్మాహం. ఓ శంభో, నేను నా పొట్ట నింపుకోవడం కోసం ప్రతిరోజు ధనం మీద ఆశతో ధనవంతుల చుట్టూ వృధాగా తిరుగుతున్నాను. ఓ ప్రభు, నీ సేవ చేయడం అనేది తెలియని ఒక మూడుని మూడుడిని. ఓ సర్వుడా, కానీ ఏ జన్మల పుణ్య విశేషం చేతనో నాకు మానవ జన్మ లభించింది. ఈ నా శరీరములో అంతర్యామిగా ఉంటూ నిరంతరం నువ్వు నా మనసులో నివసిస్తూ ఉన్నావు. ఓ పశుపతి, ఆ కారణం చేత ఆ కారణం చేతనైనా నేను మీకు రక్షించవలసిన వాడినే కనుక నా యందు దయ ఉంచి నన్ను రక్షించు. ఇప్పుడు శరీరంలోనే అంతర్యామిగా ఉన్నాడని శివుడిని గురించి ఆదిశంకరాచార్య వారు చెప్తున్నారు. ఇది ఎంతవరకు తెలుసు అనేది గురుముఖతనే తెలుసుకోవాలి, కానీ వాచ్యార్థం ప్రకారము తెలియబడదనమాట. మరి నా మనసులోనే నివసిస్తున్నావు ఓ పశుపతి, ఆ కారణం చేత నువ్వు నన్ను రక్షించవలసిన వాడివే అని భక్తుడు అడుగుతున్నాడు అంత ధైర్యంగా. ఎందుకంటే ఒక తల్లికి పుట్టిన బిడ్డని తల్లి ఎలాగైతే రక్షించాలో అట్లాగే ఈ జీవుడిలో ఉన్నటువంటి ఈశ్వరుడు జీవుడిని రక్షించాలని వేడుకుంటున్నాడు. దానికి తగిన ఉపచారాలు మనం ఏం చేస్తున్నాము? ఈశ్వరుడికి తగ్గ ఉపచారాలు మనం చేస్తున్నామా, లేకపోతే జ్ఞానం ద్వారా తెలుసుకోగలుగుతున్నామా అనేవి ముఖ్య ప్రాముఖ్యమై ఉన్నాయన్నమాట. ఏది కావాలన్నా ఇచ్చేవాడు పరమేశ్వరుడే అని తెలుసుకుని ఆయన పాదపద్మాలని ఆశ్రయించాలి తప్ప మనకు మార్గము లేదు. మనల్ని రక్షించేవాడు కూడా ఆయనే అని గ్రహించి ఆయననే శరణు వేడాలి. యాభై ఎనిమిది శ్లోకం. ఏకో వారి జబాంధవ క్షితి నభో వ్యాప్తం తమో మండలం విత్వాలోచన గోచరపి భవతి త్వం కోటి సూర్య ప్రభ.
వేద్య కిం న భవస్సుహో ఘనతరం కీద్భవన్మేన్మత్తః తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఓ పశుపతి, సూర్యుడు ఒక్కడే అయినా ప్రపంచంలో ఉండే చీకటినంతని పోగొడుతున్నాడు. ప్రపంచంలో ఎవరెక్కడున్నా అందరికంటికి కనిపిస్తాడు కూడా. మరి నువ్వు కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంటావని పెద్దల వలన విన్నాను. అయినా నీ తేజస్సు కానీ నువ్వు కానీ నా కంటికి కనిపించడం లేదేమిటి? నాకున్న అజ్ఞానం అనే చీకటి నువ్వు తొలగించలేనంత దట్టమైనదా ఏమిటి? ఒకవేళ అంత దట్టంగా ఉన్నా దాన్ని తొలగించడం నీకు ఏ పాటిది? కనుక నన్ను అనుగ్రహించి నాపై దయచూపి నా అజ్ఞానాన్ని తొలగించి నాకు దర్శనమయ్యవయ్యా మహాదేవా అని అడుగుచున్నాడు. నీ అనుగ్రహంతో వెలిగే సూర్యుడే నా కంటికి కనిపిస్తుంటే అతడి కంటే గొప్ప గొప్పవాడివైన నువ్వు నాకు ఎందుకు కనిపించడం లేదని భక్తుడు భగవంతుని నిలదీయగల ప్రేమని భక్తిని ఆయన పట్ల చూపగలగాలి. నేను ఎందుకు నిన్ను చూడలేను? ఏమైనా సరే నిన్ను చూడాలనే పట్టుదల భక్తుడికి ఉండాలి. సూర్యుడిని చూస్తున్నామంటే పరమేశ్వరునిలో ఎనిమిదో వంతుని మనం చూస్తున్నట్లే. పరమేశ్వరుని ఎనిమిది ప్రకృతులలో సూర్యుడు ఒకడు. కనుక ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యభగవానునికి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ నమస్కరించి తీరవలసిందే. అష్టప్రకృతులు అనగా ఐదు పంచభూతాలు: ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, సూర్యుడు, చంద్రుడు, పరమాత్మ. ఈ అష్టప్రకృతులలో సూర్యుడు అందులో వాడే అని చెబుతూ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా మనకి జ్ఞానం ద్వారా, కంటి ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. ఎట్లాగంటే కంటి ద్వారా తెలుసుకునేది భూమి, జలము, అగ్ని. వాయువుని స్పర్శ ద్వారా, ఆకాశముని జ్ఞానము ద్వారా, మరి సూర్యచంద్రాదులని రూపము ద్వారా. మరి ఆ పరమాత్మ ఇట్లన్నిటిని నడిపించే పరమాత్మని ఏ విధంగా తెలుసుకోగలరు? అది కూడా గురుముఖత వెళితేనే కానీ ఆ పరమాత్మ స్వరూపము కోటి సూర్య ప్రభావమానమైనటువంటి వెలుగుని దర్శించగలము. ఈ అందరూ కూడా బయటి ప్రకృతిలోనే ఉన్నారు. కానీ దేవుడు అనేవాడిని ఒక దేవాలయం నిర్మించి ఆ గర్భగుడిలో ఎట్లాగైతే బయట జనాలకు కనబడకోకుండా గర్భగుడిలో ప్రతిష్ఠించారో అట్లా గుడికి వెళ్ళినటువంటి వాడికి గర్భగుడిలోకి వెళ్ళి, గుడిలోకి ఆవరణలోకి వెళ్ళి గర్భగుడిలో దర్శించుకోవలసిన పరిస్థితి ఎట్లాగైతే ఉన్నదో అట్లాగే మానవ దేహంలోనే ఉన్నటువంటి ఆ ఆ గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి గురుముఖత దర్శించాలి కానీ బయట ఎక్కడ కూడా కనబడే దేవుడు కాదు అని మనకి దేవాలయాలు ప్రతిష్ఠించి చూపించారనమాట. దేవాలయ ఆవరణే కనబడుతుంది కానీ అట్లాగే మనిషి ఆవరణే కనబడుతుంది కంటికి. కానీ దేవాలయం దగ్గరికి వెళ్ళి బయట చూసి వస్తే దేవుడు గర్భగుడిలో ఉన్న దేవుడు మనకు కనిపిస్తాడా? అట్లా లోపలికి ప్రవేశించి మరి ఆ గంట ఎందుకు పెట్టారు, గంట కొట్టిందని, అప్పుడు ఆ గర్భగుడిలో ఉన్నటువంటి వాడిని దేవుని దర్శించుకుంటారు. అట్లాగే మానవుడి లోపల ప్రవేశించి ఆ శబ్దబ్రహ్మము ద్వారా గురువుని వేడుకొని ఆ పంచాక్షరి మహామంత్రము ద్వారా కానీ లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని మాంసచక్షువులతో కాకుండా త్రినేత్రముతోనే దర్శించగలే భాగ్యం ఒక గురువే ప్రసాదిస్తాడు. అందుకే గురువుకి చాలా ప్రాముఖ్యత అన్నమాట. నీ అనుగ్రహంతో వెలిగే సూర్యుడు నా కంటికి కనిపిస్తుంటే అంతటికంటే గొప్పవాడివే నువ్వు, నాకు ఎందుకు కనిపించడం లేదని భక్తుడు అడుగుతున్నాడు. మరి కనిపించాలంటే దేవుడి దేవుడి గుడిని చూస్తామని గర్భగుడిలో ఉన్న దేవుడిని చూడాలంటే లోపలికి వెళ్ళవలసిందే. అట్లాగే బయట ఉన్నవన్నీ కూడా ఆయన యొక్క ప్రాకారాలు, ఆయన చూడాలంటే అంతర్ముఖంగా ప్రవేశించాలి. సూర్యుడిలో కూడా ఉన్నటువంటి వాడు ఆ పరమాత్మే, దాన్ని కూడా దర్శింప చేయగలుగుతాడు గురువు. అట్లాగే యాభై తొమ్మిదో పద్యము. హంస పద్మవనం సమిచ్చతి యదా నీలాంబుదం చేతకః కోకకోకనప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తదా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగలం కైవల్య సౌఖ్యప్రదం. ఓ గౌరీపతి, హంస ఏ విధంగా తామరలతో నిండిన కొలనుని కోరుకుంటుందో, చాతకి పక్షి నల్లని మేఘాన్ని ఎలాగైతే ఇష్టపడుతుందో, చక్రవాక పక్షి సూర్యుని మాత్రమే చూస్తూ ఉంటుందో, చకోర పక్షి చంద్రుని కిరణాలను ఎలా ఆస్వాదిస్తుందో, అట్లాగే నా మనస్సు కూడా ఉపనిషత్తులతో చెప్పబడిన జ్ఞాన మార్గమునందు వెదుగుతగినటువంటిది. కైవల్యమనే సుఖమును ఇచ్చేటటువంటి నీ పాదపద్మాల జంటనే కోరుకుంటున్నది. పైన చెప్పిన పక్షులన్నీ వాటిని తప్ప మరే వేటిని కూడా కోరుకోనట్లుగా అట్లాగే మనం కూడా పరమేశ్వరుని పాదపద్మాలని పట్టుకోవాలి తప్ప అటు ఇటు పరుగులు తీయకూడదని శంకరులు మనల్ని హెచ్చరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పరమేశ్వరుడు తోడిదే లోకం కావాలి అని సూచిస్తున్నారు జగద్గురువులు. అంటే ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఆ తోడుగా ఉన్నాడన్న సంగతి జీవుడు తెలుసుకోవాలి. అది యథార్థమైనటువంటి సంఘటన అన్నమాట. అలాగే పక్షులన్నీ కూడా ఇప్పుడు చెప్పినట్లుగా హంస తామరలతో నిండిన కొలను చేరినట్లు, చాతకి పక్షి నల్లని మేఘాన్ని ఎట్లాగైతే ఇష్ట ఇష్టపడుతుందో, చక్రవాక పక్షి సూర్యుని మాత్రం ఎలాగైతే చూస్తూ ఉందో, చకోర పక్షి చంద్రుని కిరణాలను ఎలాగైతే ఆస్వాదిస్తుందో, నా మనసు కూడా మనస్సు కూడా ఉపనిషత్తుల్లో చెప్పబడిన జ్ఞాన మార్గమునందే ఉండాలని ఆది శంకరాచార్యుల వారు చెప్తున్నారు. మరి ఆ పక్షులన్నీ వాటిని తప్ప మరి ఏవిటిని ఎలాగైతే కోరుకోకుండా ఉన్నాయో అట్లాగే మన పర మనము కూడా పరమేశ్వరుని పాదపద్మాలని పట్టుకోవాలి తప్ప అటు ఇటు పరుగులు తీయకూడదని శంకరులు మనల్ని హెచ్చరిస్తున్నారు. హెచ్చరిస్తున్నారంటే ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి మానవుడి యొక్క ఆవశ్యకత. మరి అన్ని పక్షులకి చంద్రుడు కనబడుతున్నాడు, సూర్యుడు కనబడుతున్నాడు, మరి మేఘాలు నీలి మేఘాలు కనబడుతున్నాయి. మరి కొలనులోని కలువ పూలను చూసి హంస ఏ విధంగా చేరిందో అట్లాగే మనము ఆ శంకరుడి పాదపద్మాలు చేరాలంటే ఎక్కడున్నాయని ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టే జగద్గురువులు అనేటువంటి వారు చెప్తున్నారు. ఆయన తెలుసుకున్నారు కాబట్టి ఆ మార్గంలో ప్రయాణం చేశారు. మరి ఆ పాదాలు లేనిది ఎందుకు చెప్తారు? అట్లా ప్రత్యక్ష ప్రమాణంగా ఆ పక్షులన్నీ ఎలాగైతే ఆ మార్గాన్ని చేరే, మానవుడు కూడా చేరవలసిన పాదాలు తన దగ్గరే ఉన్నాయన్నమాట. అది గురు. అరవయో పద్యము. రోదస్తయా హృత శ్రమేణ పదికచ్చయాంతరోరుష్టితః భీతస్వస్థ గృహం గృహస్థామతిదిర్ధీన ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులచ్చ శిఖినం సీతావృతస్త్వం తదా చేతస్సర్వభయావహం ప్రజసుఖం శంభో వదాంబోరోహం. ఓ మనస, ప్రయాణం చేస్తూ అలసిపోయిన బాటసారి చెట్టు నీడకు చేరుకుంటాడు. నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్నవాడు గట్టుకు వెళ్తాడు. వానకు భయపడుతున్నవాడు గట్టిగా ఉన్న ఇంటిని చూసుకుంటాడు. ఆకలితో పొరుగురు నుండి వచ్చిన అతిథి గృహస్థుని సమీపిస్తాడు. దరిద్రుడు ధర్మాత్ముడు దాత అయిన రాజుని ఆశ్రయిస్తాడు. చీకటిలో వెతుకులాడేవాడు దీపాన్ని వెలిగించుకుంటాడు. అట్లాగే నువ్వు కూడా సమస్త భయాలను తొలగించేటువంటి శంభుని అనగా శివుడిని పాదపద్మాలని ఆశ్రయించి సుఖాన్ని పొందు అని శంకరాచార్యుల వారు చెప్తున్నారు. మనం ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా మనస్సు నిలకడగా ఒక చోట ఉండదు. దానికి ఒకే చోట స్థిరంగా నిలిచి ఉండేవారే చూపించాలి. ఒకే చోట స్థిరంగా నిలిచి ఉండే దారి చూపించాలి. అట్లా ఉండడము అలవాటు చేయించాలి. మనం ఉదాహరణలతో మనస్సుకు న నచ్చ చెప్పాలని సూచిస్తున్నారు. అంటే ఈ మనస్సు ఏంటంటే వాయువుపుత్రుడు కాబట్టి వాయువు ఎలా అయితే సంచరిస్తూ పోతుంటుందో ఈ మనస్సు కూడా సంచరిస్తూ పోతుంటుంది. ఆ వాయువు మూలాన్ని ఏదైతే తెలుసుకున్నామో అప్పుడు ఆ మనస్సు, ఆ చంచల బుద్ధి ఆగి ఆ స్థిరముగా ఒకే దగ్గర ఉండడాన్ని మనం ఎప్పుడైతే అలవాటు చేసామో ఆ మనసు అక్కడే స్థిరంగా ఉంటుంది. అంటే కుక్క వంటి మనసు కుదురుగా చేసి నిటల మధ్య మందన దృష్టి నిలిపి పటుతరైక్య బ్రహ్మభావంబు అఖిల జీవసంగ ఆత్మలింగ. ఆ మనస్సుని బయటికి, కుక్క ఎలాగైతే బయటికి లోపలికి తిరుగుతూ ఉంటుందో అట్లాగే మనస్సు కూడా కుక్క వంటిదని పోల్చారనమాట. ఆ మనసుని కట్టాలంటే దానికి ఒక స్థిరమైనటువంటి స్థానాన్ని, తన పుట్టుకని తెలియజేస్తే అప్పుడు అది ఎట్లాగైతే తల్లి దగ్గర బిడ్డ ఉంటుందో అలాగే మనసు కూడా తన యజమాని దగ్గర ఉంటుంది అనమాట. జై సద్గురుభ్యో నమో నమః.